నమస్తే గ్రామ న్యూస్ ఛానల్ కి స్వాగతం రోజు ముఖ్యాంశాలు చూద్దాం నిన్నటి దినములో మా కుమార్తె సువర్ణ గురైపోయింది కుక్క గట్టి గురైంది కనుక లోపల పోయి చూసినప్పుడు మాత్రం బయట కుక్కర్ కాక లోపల కుక్కలు లేవని చెప్పని రావని చెప్పి ఎన్నో రకాలు చెప్పినారు వాస్తవంలో కుక్కలు మాత్రం లోపలికి వస్తున్నాయి కుక్కలు కరిసినాయి కూడా కాబట్టి అది మంచి కుక్కలు చెడు కుక్కర్ అంటే కుక్కర్ లేవంటారు అసలు కుక్కర్లు అంటారు మంచి కుక్కలు చెడు కుక్కర్ అంటే బయట చెడు చెక్కర్ అంటారు అది మంచి కుక్కర్ అంటారు కాబట్టి భయంకరమైన గాయములైనవి లోపల పోయి చూస్తే మొత్తము లెక్క చెట్లు ఎక్కడ పరార గోడ పండు చుట్టూ మొత్తం పూర్తి చెట్లతో పుట్టలతో పుట్టలతో నిండి ఉన్నది కాబట్టి దీని ద్వారా ఈ పిల్లలకు లోపల మరుగుదొడ్లు సరిగా లేవు ఎందుకంటే ఎంతో మంది పిల్లలు నడిచిపోతున్న బాత్రూమ్ కంటే పోతే కాలు జారి పడ్డ పిల్లలు కూడా సంఘటన ఉంది ఇక్కడ జారి పడ్డరు కూడా ఆ సర్ పెట్ల సపోతుంటే మాత్రం పాము సర్పములు కూడా ఉన్నాయి రెండు సార్లు రెండు మూడు సార్లు చెప్పినట్టారు పామ్ పాముల గురించి తర్వాత బాత్రూమ్ కూడా క్లీన్ లేవు పిల్లలను కూడా కుక్కలు కరవడం జరుగుతుంది కనుక తగినటువంటి ఇక్కడ స్టాప్ కూడా సరిగా లేరు ఎందుకంటే చెప్పంటే ఇక్కడ వాచ్మెన్లు ఎవరున్నారు బయట చుట్టూ గోడమిక్కలు కుక్క దుంకిందంటే చుట్టూ పరిశీలన చేస్తే కుక్కలు మాత్రం దుంకేస్తా అనే ప్రాసక్తే లేదు ఇక్కడ కిందకి వెళ్ళి నుంచి చెప్పండి ఇక్కడ రావాల్సి ఉంటుంది కాబట్టి కుక్కలు కూడా రాలేవు దుంకలేవు అని చెప్పి అన్నారు కనుక ఖచ్చితంగా మాత్రం దుంకి కలిసి అని చెప్పి అంటున్నారు ఇది ఏది కూడా మాకు పూర్తిగా వివరణ లేదు కాబట్టి మాకు తగినటువంటి మా పిల్లల విషయంలో ఇంకా ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు కనుక ఎవరికి ఎలాంటి బాధ్యత లేదు ఎవరికి ఎలాంటి ఎలాంటి జరిగితే చాలా కష్టమైన పరిస్థితి మేము తల్లిదండ్రులు చదువుకుంటున్న అంటాం మా పిల్లలు వచ్చి ఇక్కడ హాస్టల్ ఎన్ని శ్రీమలు పడుతున్నారు కుక్క కాటు గురవుతున్నారు బాత్రూమ్ జారి పడుతున్నారు అదే కుక్క మెడకాయ కడితే చచ్చిపోయింది దక్కున్నాయేది కాబట్టి నా వీటిను కాపాడుకుంటానికి ఎన్నికలు కష్టపడింది చదివితే జ్ఞానవంతం అయితే చెప్పండి కుక్క కాటు గురైపోయి హాస్పిటల్ ఉంది కాబట్టి దీనికి తగినటువంటి పరిష్కారం మీరే గవర్నమెంట్ చూసుకోవాలని మనవి చేర్చునండి ఈరోజు ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చిన్న బోనాల గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది మరి నిన్నటి రోజున ఐదవ తరగతి చదువుతున్నటువంటి సువర్ణ అనేటువంటి విద్యార్థి కుక్క కార్డు గురి కావడంతో ఈరోజు పాఠశాలకు వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం తెలుసుకోవడం జరిగింది మరి పాఠశాల ఆవరణలోకి వెళ్ళినట్లయితే మొత్తం పాఠశాల అంతా కూడా మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది మరి ఎక్కడ ఎక్కడ కుప్పలు కనీసం ఇక్కడ విద్యార్థులకు దాదాపు ఒక వందల మంది విద్యార్థులు చదువుకున్నటువంటి గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కనీసం టాయిలెట్స్ లేనటువంటి పరిస్థితి ఉంది మరి ఐదు ఆరు వందల మంది విద్యార్థులు ఒకే ఒక డార్మెంటర్ టాయిలెట్కి వెళ్ళడం వల్ల అక్కడ నుంచి మొత్తం దుర్గంధమైనటువంటి వాసన వచ్చేటువంటి పరిస్థితి ఉంది మరి ఎప్పటికప్పుడు దీన్ని క్లీనింగ్ చేసేటువంటి నాదుడు గుడిక లేనటువంటి పరిస్థితి ఉంది మరి ఒక పిచ్చి కుక్క ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆరు వందల మంది విద్యార్థులు చదువుతున్నటువంటి గురుకుల పాఠశాలకు ఏ విధంగా లోపలికి చొరబడి విద్యార్థులు గడిచిందనేటువంటి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఏం చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏం చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ఏం చేస్తా ఉన్నారు అనేటువంటి ఈ సందర్భంగా మనకు మరి డ్యూటీలు సరిగా వేయడం లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గడుగుతా ఉన్నాం మరి ఇక్కడ ఒక్క విద్యార్థి కాదు గతంలో కూడా ఇక్కడ కోతులు అటాక్ చేసినటువంటి పరిస్థితి ఉంది మరి పిచ్చి కుక్కర్ ఇందులో నిత్యం తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి మరి ఈ పాఠశాలలో ఇక్కడ విద్యార్థులకు సరి అయినటువంటి వాష్రూమ్స్ లేనటువంటి పరిస్థితి ఉంది మొత్తం చెత్తా చేదాలతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ మొత్తము పుట్టలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది మరి ఇవన్నీ నిత్యం ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు ఎందుకు మరి క్లీన్ చేయడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి వెంటనే జిల్లా జెడిఓ గారు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది వెంటనే ఈ యొక్క గురుకుల పాఠశాలను సందర్శించి ఇందులో ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా పరిష్కరించకపోతే ఇందులో విద్యార్థులు తల్లిదండ్రులు కలుపుకుని పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క పాఠశాల ముందు ధర్నా చేయడానికి కూడా మేము ఎస్ఏగా వెనుకబోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఏదైతే నిన్నటి రోజున ఆ విద్యార్థి కుక్క కార్డు గురైందో వెంటనే మెరుగైన చికిత్స అందించాలే దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం